నేను చదువుకున్నటువంటి విఎస్ కృష్ణ లైబ్రరీ నాకు ఎంతగానో తోడ్పడింది. అంతేకాకుండా ఆచార్య జర్రాప్పారావు గారు మాకు ఎంతో ఫ్రీడమ్ ఇచ్చారు. చదువుకోండి, జాబ్ ముందు అని చెప్పి మాకు వెన్నుంటి ఉంటూ ప్రతి విషయంలోనూ అతనే ముందుండి చూసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు గొట్టాపు ఈశ్వరరావు. మా అమ్మ పేరు రమణమ్మ. మా నాన్నగారి పేరు అప్పలస్వామి. మాది రామభద్రపురం మండలం, పాతరేగ గ్రామం, విజయనగరం జిల్లా. నేను ఇంటర్ నుంచి డిగ్రీ వరకు మాతృశ్రీ ఓరియంటల్ కాలేజ్ జిల్లెళ్ళమూడిలో చదువుకోవడం జరిగింది. తర్వాత టీపీటీ రాజమండ్రిలో చేయడం జరిగింది. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ అనేది చేశాను. తర్వాత నేను ఇక్కడే జేఆర్ఎఫ్ సంపాదించి ఇక్కడ పిహెచ్డి అనేది ఆంధ్ర యూనివర్సిటీలోనే చేయడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా ప్రామాణిక పుస్తకాలు మాత్రమే చదవడం జరిగింది ఎక్కువగా. అయితే నేను ఆంధ్ర యూనివర్సిటీలో అడుగుపెట్టిన నుంచి నేను DSC మీదే కూర్చోవడం జరిగింది. అంతకుముందు 2018లో రాశాను. అప్పుడు కూడా అసలు అవగాహన లేదు, అప్పుడు రాశాం కానీ అప్పుడు ఫెయిల్ అవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడికి ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చిన తర్వాత 2025లో ఈ DSC అనేది రాయడం జరిగింది. తర్వాత Youtube Badi క్లాసులు కూడా చాలా వరకు ఉపయోగపడ్డాయి. ఎందుకంటే ఆ అన్నగారు చెప్పినటువంటి ఛందస్సు, వ్యాకరణం, కొన్ని కొన్ని క్లాసులు అయితే యతులు ప్రాసలు అయితే ఖచ్చితంగా వినవలసినవే. ఎందుకంటే ఒకటో రెండు సార్లు చదివితే కానీ అవి రావు. అటువంటిది క్లాసులు వింటే చాలా చక్కగా అర్థం అవడం జరుగుతుంది. నేను మొదటిసారిగా జిల్లెళ్ళమూడి వెళ్ళడానికి కారణమైనటువంటి కొట్నూరి శ్రీనివాసరావు గారికి నేను చాలా కృతజ్ఞత అయి ఉంటాను. అయితే నాకు జేఆర్ఎఫ్ రాకముందు చాలామంది తోడ్పడ్డారు. వాళ్ళు హరీష్ అన్నయ్య అని, జగదీష్ అన్నయ్య అని, మా ఫ్రెండు రామచంద్ర, ఇలా చాలామంది నాకు తోడ్పడ్డారు. అంతేకాకుండా ఇప్పుడు మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో వచ్చాము కాబట్టి మనం చదివే బుక్స్ ఏంటంటే ఏ బుక్ చదివామో కరెక్ట్గా అది మాత్రమే ఎక్కువగా ఎక్కువ సార్లు చదవాలి. ఎందుకంటే ప్రతి బుక్లోనే మ్యాటర్ అనేది సేమ్ ఉంటుంది. ఒక్కొక్క బిట్టు అక్కడక్కడ వస్తుంటాయి. కానీ మనం బుక్స్ కూడాను శ్రద్ధగా ఏవైతే బుక్స్ చదువుతున్నామో అవి మాత్రమే చదవాలి. అంతేకాకుండా Youtube Badi ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మీరు ఫాలో అవ్వడం వల్ల మీకు కూడా మంచి మంచి విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. తోడ్పడినటువంటి మా మామయ్య గారికి నేను ఎంతగానో రుణపడి ఉంటాను.